తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్కి ఇప్పుడున్న అతిపెద్ద సవాల్ కరెంటు కష్టాలు లేకుండా చూసుకోవడం. ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ తో పాటు బీజేపీ కూడా ఇదే విషయంపై టార్గెట్ చేస్తూ వస్తున్నాయి.
ప్రస్తుతానికి 24/7 ఫుల్ కరెంట్ ఇస్తున్నామని చెప్తున్న భవిష్యత్ అవసరాల దృష్ట్యా విద్యుత్ పాలసీలో కీలక మార్పులు చేయబోతున్నారు. రేవంత్ సర్కార్ ప్లాన్ చేస్తున్న కొత్త పాలసీ ఏంటి, ఎలాంటి కీలక నిర్ణయాలుంటాయనే అంశాల్ని TV9 exclusive గా రిపోర్ట్ చేస్తోంది. తెలంగాణలో 2032 వరకు అవసరమయ్యే భవిష్యత్ విద్యుత్ అంచనాలతో కొత్త పాలసీ రూపకల్పనకు కసరత్తు చేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రభుత్వం ప్రైవేట్ కంపెనీల భాగస్వామ్యంతో విద్యుత్ ఉత్పత్తి చేయడం ఒకటి, ఇక రెండోది సరఫరా వ్యవస్థలను ప్రజా ప్రయోజనాలకు అనుగుణంగా తీర్చిదిద్దడం, ఇక నెక్స్ట్ వినియోగదారులపై భారం లేకుండా చూడటం. ఇలాంటి అంశాలు టార్గెట్ గా పెట్టుకుని పాలసీ రెడీ చేస్తున్నారు. ఇక్కడ ఇంకో విషయం కూడా ప్రధానంగా చెప్పుకోవాలి. సోలార్ విద్యుత్ కి ఈసారి అధిక ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. ఇందులో డ్వాక్రా సంఘాల్ని కూడా కీలకం చేయాలని భావిస్తున్నారు. మరో మెయిన్ పాయింట్ జల విద్యుత్ ఉత్పత్తి ద్వారా కష్టాల్ని దాటడం. ఇక ఇందుకు హిమాచల్ ప్రదేశ్ తో చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ ఫామ్ లో వర్కౌట్ అయితే చాలా బెనిఫిట్ ఉంటుందని ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. హిమాచల్లో హైడ్రో ఎలక్ట్రిక్ ప్లాంట్ ఏర్పాటుపై ఇప్పటికే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రితో తెలంగాణ సీఎం రేవంత్ చర్చలు జరిపారు. ఇదే విషయానికి సంబంధించిన అప్డేట్స్ తో మా సీనియర్ కరెస్పాండెంట్ ప్రభాకర్ లైవ్ లో రెడీగా ఉన్నారు. ప్రభాకర్, నూతన విద్యుత్ పాలసీ ఎలా ఉండబోతోంది?
రైట్, TV9 చేతిలో ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ అయితే ఉంది. ఏమేమి అంశాలు ఈ నూతన విద్యుత్ పాలసీలో ఉండబోతున్నాయన్నది. ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా, చాలా ప్రెస్టీజియస్ ఇష్యూగా తీసుకుంది పవర్ కట్స్ లేకుండా చూడాలని. ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ కూడా 2 రోజుల క్రితమే సీఎం రేవంత్ రెడ్డి సచివాలయానికి వచ్చి మరీ పవర్ పైన తన రివ్యూ చేశారు అంటే అర్థం చేసుకోవచ్చు. దాదాపు రాష్ట్రంలో హైయెస్ట్ పీక్ డిమాండ్ అనేది రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. సో దీన్ని అధిగమించడం కోసం నూతన విద్యుత్ పాలసీని తీసుకురావడం కోసం అయితే ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. ఇప్పటికే మనకు స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం 4000 మెగావాట్ల సామర్థ్యం ఉన్న థర్మల్ పవర్ స్టేషన్ ఇక్కడికి రావాల్సి ఉంది. కాకపోతే ఇప్పటి వరకు మనకి ఇక్కడ అలాట్ అయింది 1600 మెగావాట్ల ప్లాంట్ మాత్రమే అందుబాటులోకి వచ్చింది. ఇంకా 2400 మెగావాట్ల ప్లాంట్ అందుబాటులోకి రాలేదు. సో ఇది చాలా కష్టంతో ఖర్చుతో కూడుకున్న పని. థర్మల్ విద్యుత్తును వాడుకోవడం కానీ ప్రొడ్యూస్ చేయడం కానీ చాలా కష్టంతో కూడుకున్న పని. సో దీనికి సంబంధించి ప్రస్తుతం 5.90 పైసలు ఒక్కో యూనిట్కి కాస్ట్ అవుతుంది కాబట్టి సో దీన్ని ఇంకా తగ్గించుకునే ప్రయత్నం చేసే అవకాశం ఉంది అనేది అయితే ప్రభుత్వం భావిస్తుంది. సో దీంట్లో భాగంగానే తీసుకొచ్చిన ప్రతిపాదన ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కోడ్ ముగియగానే అసెంబ్లీలో ప్రవేశపెడుతున్న ముసాయిదా కూడా అదే, ఇప్పుడు దాన్నే మనం ప్రస్తావిస్తున్నాం. దీంట్లో ఇప్పటికే బహిరంగ మార్కెట్లో అంటే ఓపెన్ మార్కెట్లో 2 నుంచి 4 రూపాయలకు అంటే అప్రాక్సిమేట్లీ ఒక 3 రూపాయల 20 పైసలకి ఇప్పటికే విద్యుత్ దొరుకుతుంది ఒక్కో యూనిట్కి. సో దీన్ని మనం అవైల్ చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న పాసిబిలిటీస్ని ప్రభుత్వం ఆలోచిస్తుంది. దాంట్లో భాగంగానే రెన్యూవబుల్ ఎనర్జీ ఆర్ఈ ఏదైతే ఉందో పునరుత్పాదక విద్యుత్తుని వాడుకోవాలనే ప్రయత్నం చేస్తుంది. సో దీంట్లోనే సోలార్ విద్యుత్తు, అట్లాగే జల విద్యుత్తు, ఐడల్ పవర్ ప్లాంట్ని ఏర్పాటు చేయాలని భావిస్తుంది. దాంతో పాటుగా పంప్ స్టోరేజ్ విద్యుత్తు, అట్లాగే బ్యాటరీ స్టోరేజ్ విద్యుత్తు, ఇది రెండు కూడా కొంత ఇన్నోవేటివ్ టెక్నాలజీ అనే చెప్పాలి. సో వచ్చిన స్టోరేజ్ని అటు సోలార్ నుంచి వచ్చిన స్టోరేజ్ కానీ, లేకపోతే ఇటు బ్యాటరీ నుంచి హైడల్ నుంచి వచ్చిన స్టోరేజ్ కానీ వాటిని బ్యాటరీ ద్వారా బ్యాకప్ చేసుకొని మళ్ళీ అవసరాలకు వినియోగించుకోవడం. ఇక సోలార్ విషయానికి వస్తే సోలార్ ప్లాంట్స్ని ఏర్పాటు చేయాలనే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉంది. సో దీనికోసం ఇప్పటికే 33/11 kV విద్యుత్ సబ్ స్టేషన్స్ రాష్ట్రంలో 30,000కు పైగా ఉన్నాయి. సో అక్కడ సోలార్ ప్లాంట్లను ఏర్పాటు చేయడం, దీంట్లో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో మహిళా స్వయం సహాయక బృందాలను ఒక్కో యూనిట్ కాస్ట్ 4 కోట్లు అవుతుంది అనేది ప్రభుత్వం అంచనా వేస్తుంది. సో దీని ద్వారా థర్మల్ పై పడే భారాన్ని దాదాపుగా ఇప్పటికే చాలా వరకు థర్మల్ ద్వారా ప్రభుత్వం ఎక్కువగా ఖర్చు పెడుతుంది కాబట్టి సో ఈ భారాన్ని తగ్గించుకోవడం కోసం ఈ ఆలోచన చేస్తుంది. దీంతో పాటుగా హిమాచల్ ప్రదేశ్ని ఎందుకు ఇక్కడ ప్రభుత్వం చూజ్ చేసుకుంటారనే క్వశ్చన్ కూడా రావచ్చు. సో హిమాచల్ ప్రదేశ్లో జల విద్యుత్కి సంబంధించిన ప్లాంట్స్ ఏర్పాటు చేయడానికి ఉన్న ఫీజిబిలిటీ ఎక్కువ. సో అక్కడ ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉంటుంది, అక్కడ ఐడల్ పవర్ జనరేషన్కి ఎక్కువగా స్కోప్ ఉంటుంది కాబట్టి అక్కడ పవర్ జనరేట్ చేసి అక్కడే రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి పెట్టి అక్కడ పవర్ జనరేట్ చేసి అక్కడ జనరేట్ అయిన పవర్ని తెలంగాణలో, అంటే నేషనల్ వైడ్ గ్రిడ్ ఒకటే ఉంటుంది, ఆ గ్రిడ్ ద్వారా ఎక్కడైనా మనం ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. సో అక్కడ ప్రొడ్యూస్ చేసిన పవర్ను మనం అక్కడ అమ్మేస్తే అది 6 రూపాయలకు 8 రూపీస్కో అక్కడ మనం అమ్మేసుకుంటే ఇక్కడ ఈ ఆర్ఈ నుంచి వచ్చే విద్యుత్ని మనం 2 నుంచి 4 రూపాయలకు కొనొచ్చు. సో దీని ద్వారా చాలా వరకు ఖర్చు తగ్గించడం వల్ల అవుతామనేది అయితే ప్రభుత్వం భావిస్తుంది. సో దాంట్లో భాగంగానే ఇప్పుడు ఆ ప్రతిపాదన అయితే ప్రభుత్వం తీసుకొస్తుంది.
Right,
ఎలక్షన్ కోడ్ అవగానే ఈ ముసాయిదాను ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టనుంది. నిన్న మనం బ్రేక్ చేసిన తర్వాత భట్టి విక్రమార్క కూడా స్పందించారు.
yes,
deputy సీఎంగా ఉన్నారు, ఎనర్జీ మినిస్టర్ కూడా భట్టియే ఉన్నారు కాబట్టి ఢిల్లీలో ఆయన కూడా TV9తో మాట్లాడారు. చాలా వరకు యూనిట్ కాస్ట్ తగ్గే అవకాశం ఉంటుంది, ప్రజలపై భారం తగ్గే అవకాశం ఉంటుంది అని చెప్పారు. సో ఇదొక కొత్త ప్రతిపాదన అయితే ప్రభుత్వం తీసుకొచ్చి అసెంబ్లీ ముందరికైతే తీసుకురానుంది ఎలక్షన్ కోడ్ ముగియగానే.
right
రైట్ ప్రభాకర్.